మిత్రులకు నమస్తే. వినండి మీ Chittaluri poetry vibes. దాంట్లో భాగంగా ఈరోజు మీకోసం ఒక మంచి కవితతో వచ్చాను. కవితా శీర్షిక ఒక్క స్నేహితుడుంటే చాలు. నాకిద్దరు స్నేహితులుండేవారు. అసలు నన్ను నన్నుగా తయారు చేసి ఈ భూమి మీదకు వదిలిందే వాళ్ళు. ఆ తర్వాత మరికొంతమంది స్నేహితులు తారసపడ్డారు. రాయిలా ఉన్న నన్ను రత్నంలా మార్చే క్రమంలో శ్రమించిన వారు. వారు పుస్తకాలను పరిచయం చేసి జీవితాన్ని చదవడం ఎలాగో నేర్పించిన వాళ్ళు. ఆ తరువాత మరో స్నేహితురాలు పరిచయమైంది. ఇప్పటికీ నాతో కలిసి ప్రయాణిస్తూ, నా కన్నీటిని తుడుస్తూ, నా కష్టాలకు వెన్ను కాస్తూ, నాలో సగమై నన్ను నడిపిస్తున్న నా నిత్య జీవన సహచరిగా అతను. మరికొంతమంది స్నేహితులున్నారు. నాతో కలిసి ఆడుకుంటూ, నాతో కలిసి పాడుకుంటూ, నాతో కలిసి ఎర్రపూల వనం గుండా ప్రయాణం చేసిన వాళ్ళు. తూర్పున ఉదయించి పడమట అస్తమించిన సూర్యుల లాంటి వాళ్ళు. పోరాటపు పొద్దులై చీకట్లను చీల్చుతూ వెలిగిన వాళ్ళు. నన్ను నేను సంస్కరించుకునే క్రమములో నా జీవిత ప్రయాణములో మలుపు మలుపులో తారసపడిన మరికొంతమంది స్నేహితులు. నేను కూలిపోతున్నప్పుడు నాకు చేయందించి నన్ను తిరిగి నిర్మించిన వాళ్ళు. నేను ఎడారిలా మారినప్పుడు నాపై తొలకరులై కురిసిన వాళ్ళు. నేను చలికి గడ్డ కట్టిపోతున్నప్పుడు నాకు చలిమంటే ఎదురుపడిన వాళ్ళు. బంధువులైనా లేని అనాథ జీవితం ఉంటుందేమో గాని స్నేహితులు లేని ఒంటరి జీవితం ఉంటుందా? స్నేహితులు మన చీకట్లను చీలుస్తూ వెలిగే సూర్యబింబాలు, మన రాత్రులను తొలగిస్తూ వెలిగే వెన్నెల చందమామలు. స్నేహితులంటే ఒట్టి కరచాలనాలు కాదు, మనసు తీగలతో ముడివేసుకునే ఆకుపచ్చని అనురాగ బంధాలు. స్నేహితులంటే ఒట్టి ఆలింగనాలు కాదు, హృదయాలలో పెనవేసుకునే ఎర్రెర్రని ఆత్మీయ పూలవనాలు. స్నేహితులంటే భుజాల మీద చేతులేసుకుని బలాదూరుగా తిరిగేవాళ్ళు మాత్రమే కాదు, కష్టనష్టాల్లో భుజం కలిపి నడుస్తూ మనల్ని కూడా నడిపించేవాళ్ళు. అమ్మా నాన్నలు మనకు రక్త సంబంధీకులనే ఇచ్చారు. కానీ మనకు మనమే సంపాదించుకునే మన చెరగని తరగని ఆస్తిపాస్తులు స్నేహితులు. మనతో చివరంటా కలిసి వెలిగే మన ప్రాణదీపాలు స్నేహితులు. మన జీవన పోరాటపు బాటలో రెపరెపలాడుతూ ఎగిరే ఎర్రజెండాలు, మన ఎజెండాలు మన స్నేహితులే. నీకెవరూ లేకపోయినా నికార్సైన ఒక్క స్నేహితుడో స్నేహితురాలో ఉంటే చాలు, కోటీశ్వరుడివే నువ్వు. ఈ ప్రపంచాన్నే జయించిన the great అలెగ్జాండర్వే నువ్వు.
ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి మీకు నచ్చిందనుకుంటాను. మరి ఈ కవిత్వం నచ్చినట్లయితే మరి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ Chittaluri vibes YouTube channel. మళ్ళీ మరో మంచి కవితతో మీ ముందుకు వస్తాను. కవిత్వాన్ని ప్రేమించండి, మీరు మీ జీవితాన్ని ప్రేమించినట్లే.